వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. దేశంలో సోషల్ మీడియా అనేక సమస్యలకి వేదికగా మారింది. ఒక విషయం దాంట్లోకి వచ్చిందంటే ప్రపంచవ్యాప్తంగా ట్రెండ్ అయిపోయి అందరికీ చేరువేస్తుంది. అట్లాంటి ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. సహజంగా సోషల్ మీడియాలో హల్చల్ చేసే వీడియోలు ప్రజల గాథల్ని, బాధల్ని కూడా ప్రపంచం ముందుకు తీసుకొస్తుంది. అక్రమాలు కూడా సోషల్ మీడియా బయట పెట్టింది. మీడియా కొన్ని పరిమితులు ఉన్నాయి. మీడియా కార్పొరేట్ శక్తుల చేతుల్లో కొన్ని మీడియా సంస్థలు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ఉన్న తరుణంలో సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రచారం అవుతున్న ఒక వీడియో అస్సాం రాష్ట్రంలో జరుగుతున్న ఒక దుర్మార్గాన్ని సమాజం ముందుకు తీసుకొచ్చింది. అసలు ఆ వీడియోలో ఏముందో మనం ఫస్ట్ చూద్దాం.
Some kind of joke or what? Three thousand bighas allotted to a private company.
Let him sell it.
Or what company?
ఇది గువాహతి హైకోర్టులో జరుగుతున్న ఒక జడ్జిమెంట్ సంబంధించిన వాదోపవాదాలు.
Three thousand bighas.
Yes, Your Lordship.
The entire North uh, N C uh, district.
I don't know the extent of the entire.
What is going on?
No, no, Lordship.
Three thousand bighas allotted to a private company.
Yes, Lordship, for establishing, there is a mine, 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 mine.
We know, madam. We know about something called N C C.
It's, it's barren land and it's, uh, uh,
We know how barren is N C is. Three thousand bighas.
Lordship.
What kind of decision is this?
Lordship, I'll show you the, yes.
Mister Sharma, three thousand bighas. Is this some, some, some kind of joke or what?
No, no, Lordship, we need it. It's because of
Your need is not an issue, madam. Public interest is the issue.
కొన్ని స్పష్టత వచ్చినాయి. గువాహతి హైకోర్టులో అక్కడ మూడు వేల బిగాస్ సంబంధించిన ఇష్యూ మీద కుమార్ మేధి అనే ఒక జడ్జి అక్కడున్న న్యాయవాద ఆర్గ్యుమెంట్ మీద ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ప్రశ్నిస్తున్నాడు. ఎందుకు ఈ వీడియో ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ అయింది అంటే, అదానికి సంబంధించిన ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కోసం అస్సాం అనే ఒక రాష్ట్రంలో ఒక జిల్లాకి జిల్లానే అక్కడ బీజేపీ ప్రభుత్వం, హేమంత్ ప్రభుత్వం అదానికి ఒక జిల్లాను రాసిచ్చింది. ఆ జిల్లాని ఆ సిమెంట్ ఫ్యాక్టరీ కట్టడం కోసం మూడు వేల బిగాన్స్ అనే విషయాన్ని ముందు తీసుకొచ్చింది. మూడు వేల బిగాన్స్ అంటే పద్దెనిమిది వందల అరవై ఎకరాలకు సంబంధించిన అదానికి ఈ భూమిని కట్టబెట్టారు. దీని మీద అక్కడున్న వాళ్ళు భూమి కోల్పోతున్న ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉద్యమాలు చేశారు, పెద్ద ఎత్తున గవర్నమెంట్ కి వినతి పత్రాలు ఇచ్చారు. అయినా అక్కడున్న బీజేపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో, మనకు తెలుసు మోడీ గారి ఫ్రెండ్ అదాని, సో అదాని కోసం దేశాన్ని అమ్మేటానికైనా సిద్ధమైన ప్రధాని మన దేశంలో ఉన్నప్పుడు ఇక్కడున్న గిరిజనులకు ఎట్లా న్యాయం జరిగిద్దని ఆశిస్తాం మనం. కానీ ఇక్కడ గిరిజనులు బయట పోరాటం చేయడంతో పాటు అక్కడున్న హైకోర్టును కూడా ఆశ్రయించి వాళ్ళకు జరుగుతున్న అన్యాయాన్ని హైకోర్టు ద్వారా ముందుకు తీసుకురావడం జరిగింది. హైకోర్టు సందర్భంగా ఆ భూమికి సంబంధించిన ఇష్యూ చర్చ జరుగుతున్నప్పుడే అక్కడున్న జడ్జి ఇన్ని వందల ఎకరాలు ఒక జిల్లాని అదానికి ఎట్లా కట్టబెడతారు, ఒక ప్రైవేట్ కంపెనీకి ఆదివాసీల భూముల్ని లేదు ఆదివాసీలకు సంబంధించిన జిల్లాలో ఉన్న నివాస ప్రాంతాల్ని ఖాళీ చేసి ఎట్లిస్తారని ప్రశ్నించే వీడియోని మనం ఇప్పటిదాకా ఇక్కడ చూసి, అసలు దీనికి సంబంధించిన మొత్తం వివరాలు లేకపోతే అక్కడ చట్టాన్ని ఎంతగా బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం తొంగలో దొక్కి చట్టాలన్నింటినీ పక్కన పెట్టి ఆదివాసీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించింది అనడానికి మనం ఒక కొన్ని ఉదాహరణలు చూడొచ్చు. ఇవి కొన్ని పేపర్లు కూడా రాసినాయి. తెలుగులో ప్రధానంగా నవ తెలంగాణకు సంబంధించిన పత్రిక కూడా దీని మీద ఒక ఒక న్యూస్ రాసింది. దీన్ని ఒకసారి చూద్దాం. జిల్లానే రాసిస్తారా హైకోర్టు జడ్జి ప్రశ్న. అస్సాం రాష్ట్ర ప్రభుత్వ తీరుపై గౌహతి హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. సిమెంట్ ఫ్యాక్టరీ కోసం అదానీ గ్రూప్ నకు ఎనభై ఒక్క మిలియన్ చదరపు అడుగుల భూమిని మూడు వేల బిగాలుని అప్పగించాలని నిర్ణయించిన బీజేపీ సర్కార్ తీరుపై షాకుకి కోర్టే గురైంది. ఇంత భారీ మొత్తంలో భూమిని అప్పగించడంపై కోర్టులో జరిగిన విచారణపై హైకోర్టు జడ్జి సంజయ్ కుమార్ మేధి అవాక్కయ్యాడు. ఈ విషయాన్ని జడ్జి కూడా నమ్మలేకపోయాడు. ఇదేమైనా జోకా, మీరు మొత్తం జిల్లాని ఇచ్చేస్తున్నారని తన ఆశ్చర్యాన్ని ప్రకటించాడు. అదాని యొక్క ప్రయోజనాల కోసం ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కోసం ఆదివాసులను ఒక జిల్లాకి జిల్లానే ఆ వాళ్ళకి అప్పగించి ఎంత దుర్మార్గంగా ఇక్కడ అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అప్పగించిందో చూడొచ్చు. ఈ జిల్లా ఆ మొత్తం అంటే దీనికి సంబంధించిన జిల్లా పేరు సిమెంట్ ఫ్యాక్టరీ కోసం దాదాపు మొత్తం దిమా హాసావో జిల్లాను కేటాయించడంపై జిల్లా జడ్జి హైకోర్టు జడ్జి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాడు. ఈ జిల్లా రాజ్యాంగంలోని ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ లో భాగంగా స్థానిక గిరిజన తెగల హక్కులు ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన అభిప్రాయపడ్డారు. అంటే అర్థం ఏంటంటే మన రాజ్యాంగము ఆదివాసులకు సంబంధించి ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ అనేది కేటాయించింది. ఆ ప్రాంతంలో వనరుల మీద గాని భూముల మీద గాని హక్కు అనేది గిరిజనులకే ఉంటది తప్ప వాళ్ళ నుంచి భూములు గుంజుకోవటానికి కేంద్ర ప్రభుత్వానికి కాదు, అసలు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా హక్కు ఉండదు. అట్లాంటి ఒక పెద్ద చట్టము రాజ్యాంగ హక్కు ఆ జిల్లాకు సంబంధించిన ఆరో షెడ్యూల్లో ఉన్నా కానీ వాళ్ళ నుంచి అక్రమంగా భూమిని గుంజుకొని ఒక సిమెంట్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం కోసం అదాని కోసం అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఎంత కష్టపడుతుందో చూడొచ్చు. ఏదైనా ఏరియాలో ఒక చిన్న ఫ్యాక్టరీ కట్టాలంటే చాలా పర్యావరణ సమస్యల గురించి మాట్లాడతారు బీజేపీ వాళ్ళు, మిగతా వాళ్ళు. కానీ ఇక్కడ క్లియర్ గా ఉంది, ఆదానికి గ్రూప్ కేటాయించిన భూమిలో ఉమ్రాండోర్స్ లో ఉంది. ఇది వే ఇది వేడి నీటి బుడగలు, వలస పక్షులు, వన్యప్రాణులకు ప్రసిద్ధి చెందింది. ఇది ఒక అరణ్యానికి సంబంధించిన పక్షులకు సంబంధించిన విషయం కూడా లేదు, వన్యప్రాణుల సంరక్షణ ఇష్యూ కూడా. దేశంలో అనిమల్స్ కి సంబంధించిన అనేక యాక్టులు కూడా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ఈ రకంగా ఒక కార్పొరేట్ కంపెనీకి భూమిని ఇవ్వడం అనేది ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. ఈ వీడియో వచ్చిన తర్వాత మనం అడగాల్సింది ఏంటి? కోర్టులో జరిగింది, దీన్ని ఒకటో తారీఖు కోర్టు వాయిదా వేసింది, మొత్తం వివరాలు తీసుకురమ్మని అక్కడ లాయర్ ని అక్కడ ఆదేశించింది. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే దీని మీద ఎందుకు సీఎం స్పందించట్లేదు? ఎవరైతే అస్సాం సీఎం హేమంత్ బిశ్వాంత్ శర్మ దేశవ్యాప్తంగా తిరిగి అందరిని అటాక్ చేసే ఈయన ఈ ఆదివాసులకు అన్యాయం చేస్తుంటే ఎందుకు మాట్లాడట్లేదు? లేదు నరేంద్ర మోడీ ఎందుకు మాట్లాడట్లేదు? హోమ్ మినిస్టర్ అమిత్ షా కదా దీని మొత్తానికి బాధ్యత వహించాల్సింది. ఎందుకంటే ఈ రాజ్యాంగ పరంగా గిరిజనులకు ఇచ్చిన హక్కుల్ని పరిరక్షించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది, హోంశాఖ మీద కూడా ఉంది. నోరు లేని మనుషులు అనే పేరుతోటి, ఆదివాసులు అమాయకులు అనే పేరుతోటి వాళ్ళకి ఇచ్చిన హక్కులను కూడా ధ్వంసం చేస్తూ రాష్ట్రంలో బీజేపీ చేస్తున్న ఈ దుశ్చర్య అయితే ఉందో ఇప్పుడు దేశవ్యాప్తంగా సోషల్ మీడియా బయట పెట్టింది. దీని మీద ఇంకా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. దీని మీద లెఫ్ట్ పార్టీలు, ప్రధానంగా కమ్యూనిస్ట్ పార్టీలు స్పందిస్తా ఉన్నాయి, మిగతా ప్రతిపక్షాలు స్పందిస్తా ఉన్నాయి. అదే సందర్భంలో ప్రభుత్వం కూడా స్పందించి ఒక్క సిమెంట్ ఫ్యాక్టరీ కోసం ఒక జిల్లానే దానం చేసే ఈ దుశ్చర్య అయితే ఉందో, అదాని కోసం పాకులాడే ఈ కార్పొరేట్ యొక్క లొంగుబాటు ఏదైతే బీజేపీ ఉందో దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.